శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనిషి జన్మ అంటే ఎంతో విలువైనదని, కడు దుర్లభమైనదని జగద్గురువుల ఉవాచ. అటువంటి మానవ జన్మను సద్వినియోగం చేసుకోలేకపోతే ఆ జీవితానికి అర్థము పరమార్థము లేదు. ఆ దైవానికి వారసుడుగా మనిషి జన్మించినాడని వేదాలు ఉద్ఘాటిస్తున్నాయి. పెద్దల నోటి వాక్యం వాక్యంలా పెద్దల నోటి వాక్యంలా వినిపిస్తున్నాయి, వింటూ వస్తున్నాము. మహత్తరమైన మనిషి జన్మను లోక కళ్యాణం కొరకు వినియోగించినట్లయితే ఈ విశ్వమే శాంతిధామములా, ఆనంద సౌధములా మారుతుంది. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. సమయము విలువ తెలుసుకున్నవాడు, సమయము విలువ తెలుసుకున్నవాడు సమాజానికి సమాజానికి సన్మార్గము చూపుతూ, సమాజానికి సన్మార్గము చూపుతూ మార్గదర్శిగా అవుతాడు, మార్గదర్శి అవుతాడు, మార్గదర్శి అవుతాడు. బ్రాహ్మీ సమయమున మనసునందు, బ్రాహ్మీ సమయమున మనసునందు మాధవునితో నింపుకుని, మాధవునితో నింపుకుని మానవతామూర్తిగా ఎదుగుతాడు, మానవతామూర్తిగా ఎదుగుతాడు. సమయము విలువ తెలుసుకున్నవాడు సమాజానికి సన్మార్గము చూపుతూ మార్గదర్శి అవుతాడు, మార్గదర్శి అవుతాడు. ప్రతిదినమును ప్రతిదినమును ప్రతిభావంతముగా మలచుకుని, ప్రతిదినమును ప్రతిభావంతముగా మలచుకుని మలచుకుని దానవత్వమును దహించి వేసి, దానవత్వమును దహించి వేసి మానవత్వమునకు జీవం పోస్తాడు, మానవత్వమునకు జీవం పోస్తాడు. సమయము విలువ తెలుసుకున్నవాడు సమాజానికి సన్మార్గము చూపుతూ మార్గదర్శి అవుతాడు, మార్గదర్శి అవుతాడు. ప్రభాత సమయమున ప్రభాత సమయమున ప్రభాకరుని దర్శించి దర్శించి దివ్యత్వమును నింపుకొని మానవతామూర్తిగా ఎదుగుతాడు. దివ్యత్వము నింపుకొని మానవతామూర్తిగా ఎదుగుతాడు, ఎదుగుతాడు. సమయము విలువ తెలుసుకున్నవాడు సమాజానికి సన్మార్గము చూపుతూ మార్గదర్శి అవుతాడు, మార్గదర్శి అవుతాడు. జీవితం విలువ తెలుసుకొని, జీవితం విలువ తెలుసుకొని, ఆ విలువను పెంచుకొని పెంచుకొని, ఆ విలువను పెంచుకొని పెంచుకొని కర్తవ్యనిష్టతో కర్తవ్యనిష్టతో కారుణామూర్తిగా కరుణామూర్తిగా ఎదిగి కరుణామూర్తిగా ఎదిగి విశ్వ కళ్యాణ వేదికగా విశ్వ కళ్యాణ వేదికగా ఈ పుడమి తల్లిని తీర్చిదిద్ది, ఈ పుడమి తల్లిని తీర్చిదిద్ది జన్మభూమి రుణము తీర్చుకుంటాడు, జన్మభూమి రుణము తీర్చుకుంటాడు, జన్మభూమి రుణము తీర్చుకుంటాడు. సమయము విలువ తెలుసుకున్నవాడు సమాజానికి సన్మార్గము చూపుతూ, సమాజానికి సన్మార్గము చూపుతూ మార్గదర్శి అవుతాడు, మార్గదర్శి అవుతాడు. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.